ఒకసారి కవిత విచారణ విషయంకి వద్దాం. కవిత విచారణ నిన్న జరిగింది కదా, మళ్ళీ వాయిదా పడింది. విచారణ నాలుగో తేదీకి వాయిదా. వేధింపుల సంస్థల ఈడీ దర్యాప్తులో నిష్పక్షపాతం లేదని ఎమ్మెల్సీ కవిత ఆరోపణ. ఆమె బెయిల్ పిటిషన్పై ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో వాదనలు. విచారణను నాలుగో తేదీకి వాయిదా వేసిన న్యాయమూర్తి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దర్యాప్తు సంస్థలా కాకుండా వేధించే సంస్థలా వ్యవహరిస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆరోపించారు. ఈడీ దర్యాప్తులో నిష్పక్షపాతం కనిపించటం లేదని, కక్షగట్టి వ్యవహరిస్తున్నట్లుగా అనిపిస్తోందని విమర్శించారు. ఢిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో అరెస్టైన కవిత తీహార్ జైల్లో రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. ఆమె దాఖలు చేసుకున్న మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి కావేరీ బవేజా సోమవారం విచారణ జరిపారు. ఈ సందర్భంగా కవిత తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. ఈడీ దర్యాప్తు సంస్థలా కాకుండా వేధించే ఏజెన్సీలా వ్యవహరిస్తోంది. న్యాయం, నిష్పక్షపాతం కనిపించడం లేదు. అంతా ప్రీమోటివేటెడ్ విధానంలా ఉంది. అరెస్టు చేసినా చేయకపోయినా నిత్యం వేధింపులు తప్పవన్నట్లుగా వ్యవహరిస్తోంది. రోజు ఒక ఆపిల్ తింటే ఆరోగ్యమని డాక్టర్లు చెప్పినట్లు రోజు సమన్లు ఇవ్వడం ఈడీకి, అంటే రోజు ఒక యాపిల్ తింటే ఆరోగ్యకరమని చెప్పినట్లుగా రోజు సమన్లు ఇవ్వడం ఈడీకి సంతోషంగా ఉంటున్నట్లుంది అని పేర్కొన్నారు. ఈడీది ప్రత్యేక సామ్రాజ్యం అన్నట్లు, కోర్టుకు రాజ్యాంగానికి అతీతం అన్నట్లుగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఈడీ అంటేనే మరి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ, విచారణ సంస్థ. దానికి రాజకీయాలు, కేంద్ర ప్రభుత్వం ఎవరి అజమాయిషీ పడదు, చెల్లదు. అలాగే దర్యాప్తు చేస్తే వాటి ప్రత్యేక శక్తులు ఉన్నాయి, ప్రత్యేక అధికారాలు ఉన్నాయి. ఇప్పుడు ఈడీ కోఆపరేట్ చేయడం అంటే ఏంటి? అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకపోయినా ఏమీ అనకూడదా? కవితను అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఈడీ విచారణకు కవిత సహకరించాలని, ఆమెను అరెస్టు చేసి ఉండాల్సిన అవసరమే లేదని సింఘ్వి పేర్కొన్నారు. సుప్రీంకోర్టులో కేసు విచారణలో ఉన్న కారణంగా కవిత ఈడీ విచారణకు హాజరు కాలేదని వివరించారు. ఇదేమైనా హత్య కేసా? పిఎంఎల్ఏ సెక్షన్ పంతొమ్మిదిను ఐపీసీ సెక్షన్ మూడు వందల రెండులా చూపుతూ ఉన్నారు. కవిత సమాజంలో పేరున్న మహిళ, ప్రకటిత నేరస్తురాలు కాదు, ఆమె ఎక్కడికి పారిపోరు అని స్పష్టం చేశారు. ఈడీ సమన్లు ఇచ్చిన తర్వాత ఎన్ని ప్రక ఎన్ని ప్రశ్నలు వేశారు, ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయో చెప్పాలని కోరారు. అరుణ్ పిల్లై స్టేట్మెంట్లు విభిన్నంగా ఉన్నాయని, ఈడీ దాఖలు చేసిన ఛార్జ్షీటు, అదనపు ఛార్జ్షీట్లో నిందితులుగా నిందితురాలుగా కానీ ముద్దాయిగా కానీ కవిత పేరు ఎక్కడా లేదని వివరించారు. కాగా కవితకు బెయిల్ ఇవ్వొద్దని ఈడీ తరపున జోహెబ్ హుస్సేన్ కోర్టును కోరారు. కవిత బెయిల్ పిటిషన్ను కొట్టివేయాలంటూ ఈడీ తరపున కౌంటర్ దాఖలు చేశారు. దీంతో కవిత తరపున న్యాయవాది సింఘ్వి ఈడీ కౌంటర్పై రీజాయిండర్ను ఈ నెల మూడు కల్లా దాఖలు చేస్తామని కోర్టుకు తెలిపారు. దీంతో విచారణను న్యాయమూర్తి ఈ నెల నాలుగో తేదీకి వాయిదా వేశారు. ఇక తనకు అందించాల్సిన సౌకర్యాలపై కోర్టు ఆదేశాలు ఇచ్చినా జైలు అధికారులు పాటించడం లేదంటూ కవిత దాఖలు చేసిన పిటిషన్ను కూడా న్యాయమూర్తి పరిగణలోకి తీసుకున్నారు. కవితకు ఇంటి భోజనం, పుస్తకాలు, మెడిటేషన్ చేసుకునేందుకు జపమాల, బూట్లను అనుమతించాలని తాజాగా ఆదేశాలు జారీ చేశారు.
ఎన్నెన్ని కోరికలు, ఎన్నెన్ని గొంతెమ్మ కోరికలు. ఈడీ మనకి కోఆపరేటివ్గా చాలా కామ్ అంటే కూల్గా మనల్ని విచారించాలా, ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు, టెన్షన్ టెన్షన్ ఫ్రీగా ఉండాలా, జైల్లో సకల సౌకర్యాలు ఉండాలా, అప్రూవర్లు చెప్పినవి అబద్ధమని నమ్మాలా, నమ్మేలాగా ఈడీ కూడా వ్యవహరించాలా. ఏంటో ఇదంతా కూడా ఎటువైపు తీసుకువెళ్ళిపోతారో.